kateramma ఈ పేరు కన్నడ ప్రాంతవాసులకు బాగా తెలుసు. అసలు ఎవరీ kateramma ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి పార్వతీదేవి అర్ధరాత్రి సమయంలో ఒంటరిగా బయటకు వెళ్తూ ఉంటుంది. తెల్లవారుజామున తిరిగి వస్తుంది. శివుడు ఇదంతా గమనించి పార్వతీదేవి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు. దానికి పార్వతీదేవి నేను ఎక్కడికి వెళ్ళడం లేదు స్వామి అని చెప్తుంది. శివుడు సరే అని ఊరుకుంటాడు. పార్వతీదేవి మరుసటి రోజు మళ్ళీ బయటకు వెళ్తుంది. శివుడు పార్వతీదేవి వెనకాలే వెళ్తాడు. అప్పుడు పార్వతీదేవి ఒక దట్టమైన అడవిలోకి వెళ్ళి తన ఉగ్రరూపమైన కాళీ అవతారంలోకి మారిపోయి చనిపోయిన శవాలను తింటూ ఉంటుంది. ఇదంతా చూసిన శివుడు పార్వతీదేవిని కాళికా రూపం ఆవహించింది. తను ఇలా శవాలను తినకూడదు అనుకుని పార్వతీదేవి వెళ్ళిపోయిన తరువాత అక్కడ ఒక పెద్ద గొయ్యి తవ్వుతాడు. మరుసటి రోజు మళ్ళీ పార్వతీదేవి ఉగ్రరూపం ధరించి అక్కడికి వచ్చి ఆ గొయ్యిలో పడిపోతుంది. అప్పుడు గొయ్యిలోంచి బయటకు చూడగానే శివుడు కనిపిస్తాడు. వెంటనే తన ఉగ్రరూపాన్ని సగభాగం గొయ్యిలోనే వదిలేసి బయటకు వచ్చేస్తుంది. ఆ గొయ్యిలో వదిలేసిన ఉగ్రరూపమే kateramma తల్లి. ఈ విషయం మీకు ముందే తెలిస్తే కామెంట్ చేయండి. కొత్తగా తెలుసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. kateramma ఈ పేరు కన్నడ ప్రాంతవాసులకు బాగా తెలుసు. అసలు ఎవరీ kateramma ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి పార్వతీదేవి అర్ధరాత్రి సమయంలో ఒంటరిగా బయటకు వెళ్తూ ఉంటుంది. తెల్లవారుజామున తిరిగి వస్తుంది. శివుడు ఇదంతా గమనించి పార్వతీదేవి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు. దానికి పార్వతీదేవి నేను ఎక్కడికి వెళ్ళడం లేదు స్వామి అని చెప్తుంది. శివుడు సరే అని ఊరుకుంటాడు. పార్వతీదేవి మరుసటి రోజు మళ్ళీ బయటకు వెళ్తుంది. శివుడు పార్వతీదేవి వెనకాలే వెళ్తాడు. అప్పుడు పార్వతీదేవి ఒక దట్టమైన అడవిలోకి వెళ్ళి తన ఉగ్రరూపమైన కాళీ అవతారంలోకి మారిపోయి చనిపోయిన శవాలను తింటూ ఉంటుంది. ఇదంతా చూసిన శివుడు పార్వతీదేవిని కాళికా రూపం ఆవహించింది. తను ఇలా శవాలను తినకూడదు అనుకుని పార్వతీదేవి వెళ్ళిపోయిన తరువాత అక్కడ ఒక పెద్ద గొయ్యి తవ్వుతాడు. మరుసటి రోజు మళ్ళీ పార్వతీదేవి ఉగ్రరూపం ధరించి అక్కడికి వచ్చి ఆ గొయ్యిలో పడిపోతుంది. అప్పుడు గొయ్యిలోంచి బయటకు చూడగానే శివుడు కనిపిస్తాడు. వెంటనే తన ఉగ్రరూపాన్ని సగభాగం గొయ్యిలోనే వదిలేసి బయటకు వచ్చేస్తుంది. ఆ గొయ్యిలో వదిలేసిన ఉగ్రరూపమే kateramma తల్లి. ఈ విషయం మీకు ముందే తెలిస్తే కామెంట్ చేయండి. కొత్తగా తెలుసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.